తెచ్చి పొద్దు నుంచి టెంకాయలు అయితే కొట్టిస్తున్నాం.
ఎందుకు అని కూడా అడగచ్చు.
ఇన్ని టెంకాయలు ఏంటి సుబ్బర్ మీకు డౌట్ రావచ్చు. ఇవి వచ్చేసి మాకు ఛాలెంజ్ అనమాట. ఛాలెంజ్ డేటి
పోయొచ్చా మళ్ళా?
ఏమొక ఒక వంద, నాకు ఒక వంద.
మేము తాగుతారా
ఎన్నన్న తాగు, నీ ముందర వంద ఉంటాయి.
మనుషులా లేకుంటే ఏమన్నా జంతువులా? ఏమన్నా బండ
కానీ పోయి వాళ్ళకి సిరొక రెండు రెండు కొట్టి ఈయన ఇంకా ఇట్టే తాగాల.
ఇదేనా
మీరు ఇంకా ఏడ తాగుదాం తాగుదామని
లావు కొట్టాలి నువ్వు, చిన్నింటి కాదు. ఉండేరా
వచ్చే తిక్క బావా మరదలి మీద ప్రేమతో నాకు చిన్నట్టు కొట్టు, నీ పిల్లంటే లావుడు కొట్టు బావా అని చెప్పాలా.
అంటే ఏంది కదా
నేను చెప్పేది ఏంది, నువ్వు చెప్పింది?
వీడియోలోనా?
ఆ బావా నేను మరదలు కాబట్టి నాకు చిన్నట్టు కొట్టు బావా, నువ్వు మా యొక్క పెద్దటి కొట్టి బావా అని చెప్పుకోవాలా.
అట్లా అనకూడదు.
ఆ
నీకు మా యొక్క మీద ప్రేమ ఉంటే ఒకరోజు చిన్న టెంకాయ కొట్టినాగా అనాల, అప్పుడు సిక్కిపోతాడు.
ఆ
ఏది పైన పైన కొడుతున్నావు? కొట్టు మచ్చు.
తాగావు కొంచెంసేపు ఆగు, కొట్టని.
నాకు ఇది
ఏంది కొట్టుకుంటున్నారా అక్క చెల్లెలు?
అవి పెట్టుకుందామా డ్రిప్పులు?
ఆ అది అవి పెట్టుకోరి.
అవునా, నన్ను అవుతారు. వాళ్ళు తెచ్చుకోవడం మర్చిపోయినామా.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇవన్నీ తాగేస్తారంట అక్క చెల్లెలు ఇద్దరు. చూద్దాం మళ్ళీ ఎన్ని తాగుతారో ఎట్ట తాగేస్తారో.
లైక్ చేయండి బాగా.
యాక్చువల్లీ ఏంటంటే మేము పొద్దు నుంచి కొట్టిస్తున్నామంట, ఇది ఇప్పటికి అయింది.
ఈ బాగా టెంకాయలు కొట్టి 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 బాగా అలవాటు పోయినట్టుంది.
ఆయనది ఇవి కాదు ఎక్కువ కొట్టింది, తాటికాయలు ఎక్కువ కొట్టింటాడు ఆయన ఆయన హయాంలో. ఆమె
తాటికలు కొట్టలేనా ఇయ్యే కొబ్బరి బండ్లో కొట్టండు.
అస్సలు నీకు తాటికాయలు తీసుకొచ్చి పెట్టలే. రెడీ. ఇంతకు తాగుతారా ఉలవచ్చారా?
తాగాలి.
తాగాలి, ఉలగబోయాలి, అన్ని చేయాలి.
ఫ్రెండ్స్ ఈరోజు ఏంటంటే మేము టెంకాయలు కొట్టించిన టైం అయిపోయిందన్నమాట. అందుకోసం ఈరోజు సింపుల్ వాళ్ళు కనీసం టెంకాయలు ఫాస్ట్ తాగే వీడియో అయితే ఇస్తున్నారు. సో అర్థం చేసుకుంటారని.
ఏంది ఎమ్మి టెంకాయ చిన్నగా ఉన్నట్టుంది.
నువ్వు మీ బావని అడిగా అంటే నువ్వు గమ్మ ఉన్నావు.
నువ్వు చెల్లెలు
ఓయ్ తాగాకప్పుడే
మరి
స్ట్రాలు మర్చిపోయి ఇచ్చినారులే. అంటే స్ట్రాలు తాగితే ఉంది ఇటు తాగితేనే మేము ఉలిగిపోతున్నాయి కింద అన్ని అవి ఉలుగువాసరా ఉలుగువాసరా.
పైకి ఎక్కు, పైకి పైకి సీటు ఉంది ఎక్కు.
అది కాదు అన్ని ఏం కిందనే వస్తుంది పెద్దకప ఐదు సుక్కు కూడా కింద పోయలే. కానీ ఇంకా దాన్ని కూడా
లేవేమి దాంట్లో అయిపోయినాయి.
ఐమి ఉలువడికి సరిపోయింది.
నేను సరే కొట్టలేదు.
ఎంత చూసుకోలేము తల్లే.
సరిపోయినాయా? ఇంకా రారి తాగినందుకు సార్లే కానీ టెంకాయలు మోయరు ఎత్తులకి. ఏం ఊరికి తాగినా అనుకుంటున్నారు మీకు? వీడే వీడే మూత మోతే.
దీని కొబ్బరి
చిన్న పిల్లలు లెక్క ఉండారే.
అంటే దాంట్లో
మళ్ళా కొడుతురా.
మేము అందించారులే ఇంకా మేము వచ్చాం కానీ మెయ్యి మెయ్యి మేరి రారా అడిగి రారా వచ్చినారు టికెట్లు నువ్వు రారా
ఏంది
కొడతాలే.
నీళ్ళే రావి గొల్లలు
ఇంగరా ఇంగరా ఇంగరా.
ఏడు వందలు రెండు వందలకి.
సో మొత్తానికైతే తాగినందుకు మాత్రం కష్టపడి పని చేస్తా.
తాగిన మీద పని చేపిస్తున్నాడు ఫ్రెండ్స్.
అయ్యి అక్క చెల్లెలు గొక్కుంటారు దాన్నే.
నేను సుబ్బులో అన్ని దళాలు నువ్వే గెలిచేటట్టువే, నేను వేస్టే అనుకుంటున్నా. నేనైతే ఒక్క దాంట్లో కలిసి అన్ని దళాలు
నువ్వు బిర్యానీ గెలిచినావు కదా,
సరే అదే
నువ్వే గెలుస్తున్నావే.
రేపు దాంట్లో ఇంకొక దాంట్లో కూడా నువ్వే గెలుస్తావులే.
దీంట్లో ఏముండారు? దీంట్లో టెంకాయ ఉంది.
ఇంతకు ఈడలు మీరు కష్టపడి తీర్చారా లేకపోతే ఇట్లా గమ్ముగా ఉంటారా నా మీద ఆధారపడుకుంటా?
నువ్వు
ఏ కాలు పైకి పెట్టుకో.
నీ మీద ఎందుకు ఆధారపడంలే.
మళ్ళీ లేకపోతే మీరు ఈరోజు వీడియో తీసుకోవచ్చు కదా, మంచి వీడియోలు.
మంచి వీడియోలు
లేకపోతే ఎవరినైనా కిడ్నాప్ చేయొచ్చు కదా.
ఎవరిని చేయాలని కొడుకుని చేయాల్సింది కిడ్నాప్.
నా కొడుకునే చేయొచ్చు, వాళ్ళ అమ్మ నీ వెనకంపడి ఉంటే, వాళ్ళ అమ్మ నేను వెనకంపడి లేకపోతే నువ్వు కిడ్నాప్ చేస్తావు పనికి వచ్చాది. వాళ్ళ అమ్మ ఉండి కొడుకుని కిడ్నాప్ చేస్తుంది.
మా అమ్మ చేయాలి కిడ్నాప్.
వాళ్ళమ్మ కిడ్నాప్ చేయాలా? వాళ్ళమ్మ కిడ్నాప్ చేసి ఉండి అడుగుతుంది లక్క. తాగు.
పైకి
ఈయన డిమాండ్ సన్న డిమాండ్ కదా ఆయన.
ఓ
ఇంకొక ఆయన బడికి పోయి వచ్చింటాడు. కనీసం తాగిన మీద పని చేయమే, ఒక టెంకాయ అంది మే పాపం తాగిన.
నీ భార్య ఏడా అక్కడ మనకి ఎచ్చా ఉంది, నా పట్టుకోకుంది అన్ని నీతో తిట్టియాలని.
ఓనా
ఆ
మనిషి పెట్టే తిని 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 పని చేయలేకుండావు. అది ఎత్తుకురాగా భుజాన్ని పెట్టుకుని.
నువ్వు తినడం లేక నేను ఒక్కదానే తింటున్నా.
ఇంకేం లేవు కదా అని సన్నకుండా
నేను శాన్ సన్న కూడా
ఇద్దరు అట్టే ఉంటారులే మీరు.
ఏం చెట్టుండో
ఈయనకి అంటారు తప్ప ఏం లేవు.
వదిలిపెట్టరా వదిలిపెట్టరా.
కొబ్బరి, ఎవరైనా కొబ్బరిలో నీళ్ళు తాగినప్పుడు దాంట్లో ఉండే లేత కొబ్బరి కూడా తినాలి.
ఓ అమ్మ, మీరే లేత పిల్లలు అనుకుంటున్నారా? ముస్లి ముస్లి మిమ్మల్ని చూసి కుక్క పారిపోతుంది చూడండి. మీరు లేత పిల్లలు అనేసరికి పారిపోతుంది నీ.
లేత పిల్లలు అన్నాయినా మేము లేత కొబ్బరి అన్నా.
ఆ అదే బా
కొంచెం డ్రైవర్ కొంచెం డ్రైవర్ అన్నకి దుర్దన్న
అందరు ఏమన్నా నేను తాగినా
కొబ్బరి అంటే తినున్నా.
కొబ్బరి తాగరు నా తింటారు.
పారి మరి
రా రా రా.
ఏ అండి
నా కొడుకురా నువ్వు.
ఎక్కువ ఇంకా పారేస్తున్నాడు. అయ్యే నాటు టెంకలు కాబట్టి రాయిపోలే. అదే హైబ్రిడ్ అంటే
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అక్క చెల్లెలు అయితే
వా కామెడీ చూపిస్తుంది.
బా టెంకాయ ఒక టెంకాయ దాపి ఎంత పని చేపించినా కదా మేము మీతో. ఆ మూలకు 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 ఆడ మూలకు మే ఇండ్లంత అవుతుంది, మూలకు రారు మే. ఓ ఓ ఓ ఏంద్రి ఇది? ఒకరు తీసుకొచ్చావా? పోతే ఆపో.
ఒకటి కాదు వీడియోలు ఎటంట ఇప్పుడు పోరా.
లోపలైపోతాము.
అవు అందరిని వదిన వదిన అని ఒకసారి అక్క అన్నది.
మర్చిపోయండి కానీ
అక్కనే కదా అనేది. నేను వాడు చూడు పొయ్యి మీద కూర్చుంటాడు. లేదా గుల్లలు వచ్చాయి, పొయ్యి మీద కూర్చోకూడదు. సేమి బాగా నిమ్మలంగా నిదానంగా తిరుగుతున్నారు. ఏమైనా తిన్నారా? రకానికి తిరుగుతున్నారా?
తినాలి కదా, పోయి ఇంటికి వంట చేయాలి నువ్వు కానిచ్చే.
కానీ అయితే
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఇదే అనమాట. అదే వీడియో ఏంటంటే కొంచెం మంచి
ఇదే వీడియో అంటే అదే అదే వీడియో అది.
ఇదే ఈరోజు తీసిన వీడియో. ఇంకా ఇదే చిన్న కూడా చిన్నగా అట్నే అడ్జస్ట్ చేసుకొని చూడండి, ఎందుకంటే
ఏంటంటే పొద్దునుంచి పనులు ఎక్కువైపోయినాయి, అందువల్ల వీడియో తీసుకోలేకపోయినాం. ఏదో ఇక్కడ తోటలోకి కొబ్బరి బొండలు కొట్టడానికి వచ్చినాం కదా, సో అంటే అదే వీడియో పెట్టేస్తున్నాం అనమాట. కొంచెం
ఫ్రెండ్స్ వీళ్ళు నైట్లు వేసుకుని బొండాలు మోసేటప్పుడు తీసింటే ఇంకా బాగుంది ఫ్రెండ్స్, భలేగుంది వీడియో.
వా నైట్ల మీద వీడియోలు ఇచ్చిన ఏనా అప్పుడు చందాలంగా ఉంటాం.
అందుకోసలే మేము
వచ్చేసి ఇదే అనమాట వీడియో. దయచేసి ఇంకేమనుకోకుండా రేపు నుంచి మంచి వీడియోలు పెడతాంలేండి,
మంచి మంచి వీడియోలతో మేము ముందుంటాము.
తప్పలేదు. ఇంక ఈరోజు ఈ వీడియోతోనే అడ్జస్ట్ అయిపోతున్నాం.
యాక్చువల్లీ అయితే మంచిగా ఏదైనా ఫుడ్ ఛాలెంజ్లో కొత్తగా చేయాలని చూసినారు ఫ్రెండ్స్. ఏంది ఏంది చేయాలనుకున్నారు మర్చిపోయినా.
ఏదో ఒకటి వీడియోలో చూపించాను, కానీ ఇప్పుడు ఇదే కళ్ళ నీకు ఏమన్నా
ఓహో సస్పెన్సా?
ముందు ముందే ముందు ముందు ముందే చెప్పాలేమో.
అవు నేను ఆడ అది చూసిన ఎదురు బొంగు పిలక. సో దాన్ని దాన్ని తినవచ్చు కదా మీరు పచ్చి పచ్చిది.
ఆ పిల్లక తినాలా? మే మేమేమన్నా ఎలుగు బంటలు అనుకున్నా పెట్టట ఇది నీకే.
ఒకసారి నువ్వు తిని చూడు, నువ్వు తిని చూడు, తింటాను ఏమన్నా.
అబోయ్ అబోయ్ అంటే ఎలుగుబంట్లు కాదులే, ఎలుగుబంటి పిల్లలు అయితే ఓకే అనుకోవచ్చు.
అబ్బా సరే ఘోరంగా దారుణంగా చెప్తున్నావే నువ్వు.
ఘోరంగా దారుణంగా కిరాతకంగా ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా ఆడవాళ్ళు కష్టపడి అయితే ఈ పూటకి ఇది చేశారు. అంటే కొంచెం ఏంది టెంకాయలు మోసినారు, టెంకాయలు కష్టపడి ఒక టెంకాయ తాపినాము.
అంత పని చేసి ఒక టెంకాయ తాపేది ఏదో.
నీకు కావాలంటే చెప్పు కొట్టించాం.
అసలు ముందు ఈరోజు వీడియో తీయడానికి కుదరలేదులే ఫ్రెండ్స్. ఏంటంటే నాకు ఇంటి దగ్గర పని ఎక్కువైపోయింది. పొద్దున వచ్చినాడు తోటలోకి, పొద్దున్న నుంచి సాయంత్రం ఐదు వరకు తోటలోనే ఉండిపోయినాడు.
ఇప్పుడు
నేను ఇంటి దగ్గర
ఇదే
ఇప్పుడు ఎగ్జాక్ట్ టైం అయింది అంతే ఫ్రెండ్స్. చూడండి ఐదున్నర, ఇంకా వీడియో తీస్తూనే ఉన్నాం. ఈ దోమలతో కనిపించుకుంటూనే ఉన్నాం. ఇంకా అక్కడ చూడండి ఎట్ట పరుకుతుందో. ఈమె లేచింది లేండి బరకడం ఆపి.
నువ్వు చూపించమని తెలుసు
సో అందరూ దద్దులు దద్దులు గడిచినాయి.
సో ఏంటంటే మన Subbu Allagadda రేపు కొంచెం మంచి వీడియోలు అయితే ట్రై పెట్టడానికి అయితే ట్రై చేస్తాము.
మంచి ట్రై చేయడం కాదు, మంచి మంచి వీడియోలు వస్తాయి చూడండి రేపు నుంచి.
ఈరోజు కొంచెం వీడియో బాగాలేదని మాత్రం
ఇంకా ఫీల్ అదే
డిసప్పాయింట్ కావకండి.
డిసప్పాయింట్ కాకండి, మమ్మల్ని డిసప్పాయింట్ చేయకండి. మీరు చూ ఎక్కువ చూడడం వల్ల మాకు కూడా కొంచెం ఉత్సాహం ఎక్కువయ్యి ఆనందం.
మీకు వచ్చేది తెలిసిన మీ వీడియో ఒకటి ఐదు వేల మంది చూసినారు.
చాలా thanks friends అందరికీ.
సపోర్ట్ చేయండి మాకు.
అదేంది అడవిగడ్డ దొరికి నరుడు, అది ఐదు వేల మంది చూసినారు.
ఓయబ్బా చాలా కష్టపడినామేమోలే.
అంత అటు కష్టపడి వీడియోలు ఇచ్చే ఇంకొంచెం బాగా చూస్తారు వాళ్ళు.
చూస్తే చేస్తాంలే.
ఆ పోయి పోయి ఒక కొండ ఒక పక్క నుంచి దోగొచ్చు కదా, అక్క చెల్లెలు కొంచెం ఊరికి పడేటట్టున్నారు.
చూడు కొండ ఏమన్నా ఏమన్నా ఎలుగు బంట్లో ఏమన్నా దుంపలు తినే మాదిరిగా గడ్డలు తిని అక్కడ పోతాయే.
ఆ
కొండ ఎవరన్నా తవ్వుతారనే
ఆ
ఎందుకు దోగరు?
అవి బాంబులు పెట్టి పేల్చినా పేలవు.
పేలవు పగలవు.
ఏమో మీ అక్క చెల్లెలు ఇద్దరు పండ్లతో మీకు ఎత్తారని.
ఓ అబ్బో వేసినాడమ్మా, మాటలు బాగానే మాట్లాడుతున్నా.
అబ్బాయ్
ఈరోజు పని తక్కువైందని నీకు మాట చేపించి
చేస్తాం, అది కూడా ట్రై చేస్తాం. నీకు నీకెందుకు అంత బాధ? నీ కోరిక అదే కదా.
ఏదో ఒకటి షేర్ చేసి చూడండి. మన కష్టపడినారు, ఎంత కష్టపడినారు దాంట్లో అందరూ మెచ్చుకున్నారు. ఐదు వేల మంది చూసినారంటే, అంటే ఐదు వేలకి ఇంత ఆనందం అంటే రెండు వేలు వెయ్యి చూసేదానికంటే ఐదు వేలు గొప్పే కదా.
గొప్పేగా మనకు.
నెక్స్ట్ నెక్స్ట్ వీడియో పదివేలు అట. మంచి మంచి వీడియోలు ట్రై చేయండి, ఓకేనా? ఓ
ఓకే ఫ్రెండ్స్, వీడే మళ్ళీ ఇంటికి వంట చేయాలా. స్కూల్ నుంచి నందుగాడు వచ్చింటాడు, స్కూల్ నుంచి నందు వచ్చింటాడు, అక్కడే ఉంటాడు ఇంటి దగ్గర.
అందరం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అందరం తోటలోనే ఉన్నాం.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మాత్రం మీ ఒపీనియన్ మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మాకు.
చూడండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ మాకు బాగుండాలి. అదండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Okay bye friends.
Comment ఎవరు చేస్తాడు? మీ ఆయన చేస్తాడా?
Comment comment కూడా
చికెన్ అవుతున్నాడా
అది మర్చిపోయాలే.
తినడం మర్చిపోయినావా?
మూడు పూట తినాల్సిందే కదా. ఒక పూట ఒక పూట ఖాళీ అయినా కానీ అసలు
మళ్ళీ
ఈరోజు ఒక్క పూట తిన్నాను చెప్పు మా తల్లి.
ఒక్క పూటే కాదు, ఒక పూటే కాదు, ఒక పూటనే తినింది కూడా ఈరోజు.
నేనంటే ఒక పూట తిన్నా.
అయ్యే నేను ఈరోజు అన్నం తిన్నాను ఏమన్నా? మధ్యాహ్నం అన్నం తినలే నేను.
పాపం ఆయన ఏదో పొద్దున చేలో పోతే మధ్యాహ్నం వచ్చాడు, మధ్యాహ్నం చేలో పోతే రాదు ఇప్పుడు వచ్చినాడు. ఇంటికాడ కూర్చొని లప్పా లప్పా అని మేసేది నువ్వే కదా మే.
ఏ అబ్బే మా ఆయన ఫోన్ చేసి అడిగి తింటా నేను.
ఏమని బోధిని బుద్ధి అయితే తినాలన్నా వద్దానే?
ఆకలి అయితే తినాలా వద్దా అని.
అబ్బో సరే సరే friends, bye.
Bye friends.